శ్రీ నాట్య లక్ష్మీశ్రీ గారు, శ్రీ నాట్య నిధి డాన్స్ అకాడమీ. లక్ష్మీశ్రీ. లక్ష్మీశ్రీ గారి తరువాత రేవతి గారు రెడీగా ఉండాలి మేడం. ముందుగా లక్ష్మీశ్రీ గారికి. పిలిచాను మేడం, అందరినీ పిలిచాను. అసలు అందరినీ అనుకోవాలి. శ్రీలక్ష్మి గారు, please come on the dais. అలాగే లక్ష్మిని మంజుల మ్యూజిక్ అకాడమీ, శ్రీ లక్ష్మి సుచరిత గారు, వికాస్ the concept school, Shrimati Lakshmi Manogna గారు, శ్రీ ప్రజ్ఞ గారు, శ్రీమతి మంజునాథ నాట్యకళా నిలయం సంస్థాపకులు కవివేణి గారు, Nrityanjali academy of fine arts A Krishnaveni గారు, శ్రీమతి రేవతి ప్రసాద్ గారు, నాట్యాచార్య.
Good evening everyone. I am Vaishnavi from class 7. Today I am here to attend a program in Ravindra Bharati, and my institute name is Sri Manjunatha Nritya Kala Nilayam, and my teacher name is Sri Kavita Madam. So I learning this dance from 4-5 months. That I am so happy to attend this program. I have attended a 3-4 programs in 5-6 months. I am so happy to attend this and to see this. I did very well in this program, and these are my friends. My mother and my father will also encourage in my dance. My teacher also will encourage in my dance. Thank you for that, my parents and my teacher. Thank you so much for this.
Which school ma'am? School ఏంటి?
My school name is Brilliant Grammar High School.
What is your future ambitions?
Future ambitions, I want to become a classical dancer. Thank you.
మీరమ్మా, మీ పేరమ్మా?
Praharshini.
Okay, ఏ పాటకు పర్ఫామ్ చేశాము?
చక్కని తల్లి song.
Okay, సోలోనా command?
Solo.
Solo. Oh good. ఎన్ని ఇయర్స్ నుంచి చేసుకుంటున్నావు?
4, 5, 6
Months. Oh great great. నువ్వమ్మా ఏం పేరు?
పేరు.
Chaitrika.
Okay, ఏ పర్ఫార్మెన్స్ చేసాము?
ఈరోజు ఏ డ్యాన్స్, ఏ పాటకి డ్యాన్స్ చేసావు?
Group.
Group song. ఏ పాట?
కొండలో.
ఓకే, ఎన్ని నెలల నుంచి వెళ్తున్నావు క్లాస్కి, డ్యాన్స్ క్లాస్కి?
1 month.
1 month. Oh great. ఇంత మంచి ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు, మీకు ఎట్లా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఈ డ్యాన్స్ చూసి నేనేమంటున్నానంటే వీరందరూ మన భారతీయ సంస్కృతికి వారధులు. ఆ వారధికి నా వంతు సహాయకరం చేస్తున్నానంటే నేను చాలా గర్వపడుతున్నాను. ఈ వారధిలో నా యొక్క కూతురు ఒక స్టెప్ అవుతుంది, ఒక మెట్టు అవుతుందంటే ఇంకా చాలా ఆనందపడుతున్నాను. ఫ్యూచర్లో నా కూతురు ప్లస్ నా కొడుకు కూడా ఇలాంటి కార్యక్రమానికి ప్రోత్సాహం అందిస్తాను. మరి ఇతరులకు కూడా నేను మోటివేషన్ చేస్తాను. ఇది.
మంచి అవకాశం వచ్చింది భారతీ అకాడమీ వాళ్ళకి మీరు ఏం చెప్పాలి?
చాలా చాలా సంతోషంగా ఉందండి. నాకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఆల్మోస్ట్ మా పిల్లలు నేర్చుకోవట్టి ఒక 5-6 మంత్స్లోనే మాకు ఇలాంటి అవకాశాలు రావడం అంటే చాలా చెప్పలేనంత సంతోషం ఉంది. ఇంత చిన్న పిల్లలు ఇంత 5-6 మంత్స్లోనే ఇన్ని అవార్డ్స్ తీసుకుంటున్నారంటే చాలా సంతోషం ఉంది. ఇక నేనేం చెప్పలేకపోతున్నా. మా పిల్లలు ఇంకా అందరి సహకారంతో, ఇలా అందరి ప్రోత్సాహంతో, పేరెంట్స్ ప్రోత్సాహంతో, అందరి గురువులతో ఇంకా ఎదగాలని, ఇంకా మంచి మంచి స్థాయిలో ఉండాలని నా వంతు సహకారం వాళ్ళకి ఎప్పుడు నేను అందిస్తాను. Thank you అండి. Thank you.
అమ్మ, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా ఈ రవీంద్ర భారతిలో మీ కూతురు పర్ఫార్మెన్స్ చేస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
కంటిన్యూ చేపిస్తారా ఈ డ్యాన్స్లో?
అవును సార్, కంటిన్యూ చేస్తాను. పాపకి ఇంట్రెస్ట్ ఉంది. ఎన్ని రోజులు తను నేర్చుకోవాలనుకుంటుందో అన్ని రోజులు నేను వాళ్ళకి పాపకి ఖచ్చితంగా నా ప్రోత్సహిస్తాను సార్. నేను చాలా నా కూతురు స్టేజ్ పైన అలా డ్యాన్స్ చేస్తుంది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అతి తొందరలోనే వాళ్ళ టీచర్ గారు కూడా చాలా చక్కగా నేర్పించి పిల్లలందరికీ చాలా బాగా చేసేటట్టుగా మోటివేట్ చేసి వాళ్ళకు మంచిగా నేర్పిస్తున్నారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజులు నేర్చుకున్నా కూడా పాప అన్ని రోజులు నేను నేర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
పేరు, మీ అకాడమీ పేరు?
నేను 1999 నుంచి నా అకాడమీ కాత్యాయని కూచిపూడి నాట్యాలయ. నా పేరు మంజుల పోచంపల్లి. నేను ఓలేటి రంగమణి గారి స్టూడెంట్ని. నేను పిఎస్టియు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఎంఫిల్ చేస్తున్నాను.
ఏమేమి పర్ఫార్మెన్స్ చేశారు మేడం ఈ మీ స్టూడెంట్స్ ఈరోజు?
ఈరోజు అన్నమయ్య ఉత్సవాల్లో చేస్తున్నాం కదా. ఈరోజు 3 సోలో ఐటమ్స్ చేసాము. దేవదేవం భజే, తందనాన చేసాము, అలరులు కురియగా, ఇంకా నారాయణతే నమో నమో, ఇంకా తిరు తిరు జరాల.
ఆంధ్ర తెలంగాణ ఇంకెక్కడైనా ఇది ఫస్ట్
ఇలా చాలా చేసామండి. ఆంధ్ర, తెలంగాణ, నార్త్ సైడ్ కూడా చేసాము, మధ్యప్రదేశ్ అలా వెళ్ళి చేసాము, బెంగళూరు ఇవన్నీ అవార్డ్స్ యూఎస్లో కూడా చేసాము.
అవార్డ్స్ కానీ ఏమన్నా
సుమారుగా ఎంతమంది విద్యార్థులు నేర్పించారు
స్టూడెంట్స్ ఇప్పుడు నాకు 100 మెంబర్స్ ఉంటారండి.
Since how many years are running this institute?
నేను 46 ఇయర్స్ ఇప్పుడు నేను అంటే నేను నేర్చుకోవడం అయితే 46 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నానండి. నేను నా ఫోర్త్ ఇయర్ నుంచి నేను డాన్స్ నేర్చుకుంటున్నాను.
ఇన్స్టిట్యూట్
కానీ నేను అకాడమీ స్టార్ట్ చేసింది మాత్రం 28 ఇయర్స్ అయింది.
How many students is pass out for this?
28 years. ఇప్పుడు నాకు ఇక్కడ యూఎస్లో ఆన్లైన్లో క్లాసెస్ అవన్నీ కలిసి 100 మెంబర్స్ ఉంటారండి.
ఈరోజు ఎలా ఉంది మేడం? ఇంత మంచి
చాలా మంచి ఆపర్చునిటీ అండి. భారత ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు మాకైతే మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. We are very thankful.
ఎక్కడ మీ అడ్రస్ ఎక్కడ మేడం?
మాది మెట్టుగూడ, సికింద్రాబాద్.
భవిష్యత్తులో ఇలాగే కొనసాగిస్తారా మేడం?
ఏంటమ్మా?
మీ సేవలను ఇలాగే భవిష్యత్తులో కొనసాగిస్తారు?
నెక్స్ట్
ప్రోగ్రామ్స్ చేయడం కాదు, మేము చేస్తాము. మాకు ఆపర్చునిటీస్ రావాలి, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాము, అంతే అండి.
ఓకే
కళకి సేవ అంతే, ఇంకేం లేదు దీంట్లో.
ఓకే
స్మైల్. ఏ నవ్వు.
ఓకే మా భారత్ అకాడమీ నుంచి మీరు ఈరోజు పర్ఫార్మెన్స్ చేశారు కదా, మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు ఇక్కడ నుంచి?
ఓకే.
నమస్కారం అండి. నా పేరు శ్రీ ప్రజ్ఞ. నేను అంటే మేము వేరేగా అంటే నేను మా అక్క పంచాంగం సిస్టర్స్గా ఎక్కువ ప్రసిద్ధి. మాకు ఈ పంచాంగం సిస్టర్స్ అనే బిరుదు మా గురుగారైన శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు ప్రసాదించారు. మేము ఈ అకాడమీ స్థాపించి ఇప్పటికి 4 సంవత్సరాలు అయింది. మా దగ్గర ప్రస్తుతం 140కి పైగా విద్యార్థులు ఉన్నారు. అంటే not only India, all of the world, 7 countries నుంచి మాకు స్టూడెంట్స్ ఉన్నారు. ప్రస్తుతం ఇవాళ నా బృందంలో మేము 11 మంది ఇక్కడికి వచ్చాము. శ్రీ అన్నమాచార్యుల వారి వర్ధంతి, అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా ఇవాళ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే అంటే ఇది మొదటిసారి కాదు భారత ఆర్ట్స్లో, మేము పోయినసారి కూడా చేశాము. పోయినసారి ప్రోగ్రాంలో మన పిల్లలందరికీ ఆనర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మా స్టూడెంట్స్ అందరికీ ప్లేస్, వాళ్ళందరూ అక్కడ ప్లేస్ అయ్యారు. And yeah, it is very great opportunity we think. And అలాగే మన ఇట్లాంటి స్టేజెస్లో పిల్లల్ని ఎక్స్పోజ్ చేయాలని చాలామంది గురుగారులకి ఉంటుంది. అలాగే మా ఒక్కరినే కాకుండా చాలామంది గురుగారిని ప్రోత్సహించి వారికి సమయానుగుణంగా వాళ్ళు పెర్ఫామ్ చేసేలాగా మంచి ఒక స్టేజ్ని ఏర్పాటు చేసినందుకు భారత్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళకి we are very thankful and we are very happy.
AP Telangana కాకుండా ఎక్కడైనా వేరే?
చేసామండి. కోల్కతా, మళ్ళీ అంటే మేము రికార్డింగ్స్ అని కానీ, అంటే నేను వాయిస్ ఆర్టిస్ట్గా కూడా చేస్తున్నాను. నేను ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్. అండ్ మా సిస్టర్ నేను కలిసి కొన్ని ఆల్బమ్స్ చేసుకున్నాము. And not only like only AP Hyderabad అనే కాకుండా, ట్విన్ సిటీస్లో కాకుండా కోల్కతాలో, బెంగళూరులో, చెన్నైలో, వేరే సౌత్ ఇండియాలో అండ్ నార్త్ ఇండియాలో కూడా కొన్ని ప్రోగ్రామ్స్, మొత్తం కలిపి ఒక 800కు పైగా ప్రోగ్రామ్స్ నేను
డబ్బింగ్ ఏదన్నా సీరియల్స్ కానీ ఏదైనా సినిమాలకి చేశారా?
షార్ట్ ఫిలిమ్స్కి చెప్పాను, కొన్ని సినిమాలకు కూడా చెప్పాను. అండ్ దాంతోపాటు మేము ఈ ఒకటే రికార్డింగ్స్తో పాటు సంగీతంతో పాటు నృత్యానికి కూడా మేము సహకారం అందించాము. దాన్ని బ్యాలెట్ సింగింగ్ అని అంటారు. అంటే లైవ్లో మ్యూజిక్ చేయడం అనమాట. లైవ్లో మ్యూజిక్తో పాట పర్ఫామ్ చేయడం, అది ఓన్లీ ప్రొఫెషనల్స్కి మాత్రమే దక్కే చాలా పెద్ద బహుమతి అది మాకు కూడా. అలాగే మన శ్రీ స్వామివారు మా గురుగారైన శ్రీ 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 పద్మభూషణ్ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ స్వామివారి దగ్గర వారి మంగళాశాసనంతో ఎన్నో ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ చేశాం. అక్కడే సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో చాలా ప్రోగ్రామ్స్ చేశాం. అలాగే మా పిల్లలందరూ ప్రజ్ఞా ఫౌండేషన్ మెంబర్స్ కూడా. అక్కడ స్వామివారు ఫ్రీగా, అంటే ఎటువంటి డబ్బులు ఆశించకుండా స్వామివారు వారికి ఉచిత విద్యని, అంటే ఇప్పుడు నార్మల్ అందరు పిల్లలు వేదాన్ని నేర్చుకోరు, అలాగే కానీ పిల్లలందరికీ భగవద్గీత మరి భాగవతం ప్రతి ఒక్క అంటే మన ఉపనిషత్తులు మన సారాలన్నింటినీ తెలిసేలా చేయడం వారి ధ్యేయం. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడం కూడా. సో
భారత్ అకాడమీ వాళ్ళకి మీరు ఏమైనా ఈరోజు చెప్తారా మేడం? భారత్
షూర్, భారత్ ఆర్ట్స్ అకాడమీ ఇలాగే ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ మమ్మల్ని అందరినీ మళ్ళీ ఇన్వైట్ చేసి ఇలాంటి మళ్ళీ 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 ఇంకా మంచి ఛాన్సెస్ ఇవ్వాలని, మా పిల్లలందరికీ కూడా ఇంకా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Me card కానీ నెంబర్ కానీ ఇవ్వండి మేడం.
కార్డ్ తీసుకురాలేదు, నంబర్.
ఓకే, చెప్పండి. పర్ఫార్మెన్స్ చేశారు
Shivatandavam.
మీరమ్మా?
అమ్మా పిలవండి, ఫ్యామిలీ డానియల్ పిలవండి, పిలవండి అమ్మా.
ఓకే, మీరు ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేశారు?
Jagadam.
Okay, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు డ్యాన్స్ అకాడమీ?
1 year.
1 year. Madam గారు, మీరు చూస్తే ఇక్కడ మంచి పర్ఫార్మెన్స్ చేసినారు, మీ డ్యాన్స్ మాస్టర్ ఉన్నట్టున్నారు. మరి ఎప్పటి నుంచి డ్యాన్స్ అకాడమీ నడుస్తున్నారు?
నేను 20 ఇయర్స్ నుంచి డాన్స్ అకాడమీ నడుపుతున్నానండి. శ్రీ రుక్మిణి నృత్య నికేతన్.
ఎంతమంది నేర్చుకున్నారు మేడం మీ దగ్గర ఎప్పటి నుంచి?
దాదాపుగా 200 మంది అండి.
ఓకే, ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారండి?
మేము ఆల్ ఓవర్ ఇండియా పర్ఫార్మెన్స్ చేశామండి.
ఓకే, ఈరోజు ఏ పర్ఫార్మెన్స్ చేశారు రవీంద్ర భారతిలో?
రవీంద్ర భారతిలో జగడపు తనువుల జాజర, శివలాస్య తాండవము, గరుడ గమన, మూషిక వాహన పర్ఫార్మెన్స్ చేశారండి.
ఇది ఎన్నో టైం మేడం ఇక్కడ రావడం మీరు?
ఇది చాలా సార్లు చేశామండి. ఇది వచ్చేసేసి మేబీ 50th అనుకుంటాను.
ఓకే, ఈ ఓన్లీ తెలంగాణ ఆంధ్రలో ఇంకెక్కడైనా వేరే కూడా చేశారు మేడం?
బయట కూడా చేశామండి, బయట కూడా చేసాము.
ఓకే,
మొన్ననే రీసెంట్గా 2023లో గిన్నిస్ రికార్డు కూడా మేము మా పిల్లలందరూ పర్ఫార్మెన్స్ చేశారు.
ఇంకేమైనా అవార్డ్స్ కానీ?
చాలా అవార్డ్స్ వచ్చాయండి. రుక్మిణి నృత్య నికేతన తరఫున చాలా అవార్డ్స్ వచ్చాయండి.
మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా ఇంకా రవీంద్ర భారతిలో ఇంత మంచి ప్రోగ్రామ్?
చాలా సంతోషంగా ఉందండి. పిల్లలకి ఇంత మంచి పేరు రావడము, ఇలాంటి సంస్థలు మమ్మల్ని గురువులని ఎంకరేజ్ చేయడం చాలా బాగుంది. మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు అందరూ. చాలా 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 ధన్యవాదాలు తెలుపుతున్నాయి. ఇలాంటి సంస్థలు ఇంకా రావాలి, పిల్లల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేయాలి, మా గురువులను కూడా బాగా ఎంకరేజ్ చేయాలి. ఇది మేము ఇంత చేసామంటే మెయిన్ గురువులు తర్వాత పేరెంట్స్ సహకారం లేనిదే గురువులు లేరు, గురువుల సహకారం లేనిదే ఈ చిన్నారులు లేరు.
భవిష్యత్తులో ఎలాగ కొనసాగిస్తారా మేడం?
భవిష్యత్తులో ఇంకా ఇలాంటి పర్ఫార్మెన్స్ మా పిల్లలు బాగా చేయాలని అనుకుంటున్నాను. ఇలాంటివి ఇంకా మంచి మంచి ఐటమ్స్ వాళ్ళకి నేర్పించాలని నాకు చాలా ఆశగా ఉంది. చూద్దాం.
Okay, thank you.
Thank you.
Okay, ఏ పాటకు ఈరోజు డాన్స్ చేశారు? ఎప్పటి నుంచి డాన్స్ క్లాస్కి వెళ్తున్నారు?
3 years.
ఎన్ని నెలల నుంచి? అమ్మో, ఓకే. ఏ స్కూలు? ఎన్నో క్లాసు? First class. ఓ, first class ఉంది రవీంద్ర భారతిలో. సోలోనా కంబైండా? Group. Okay, good good. ఇంకా డ్యాన్స్ కంటిన్యూ చేయాలనుకుంటున్నావా సమ్మర్ తర్వాత? ఓన్లీ స్టడీయా? కంటిన్యూ.
మీ గురువుగారి పేరేంటమ్మా?
ఓకే
టీచర్ పేరు, గురువుగారి పేరు?
ఓకే. నీకు డ్యాన్స్ కానీ స్కూల్కి వెళ్ళడానికి మీ మమ్మీ కానీ మీ ఫాదర్ కానీ ఎట్లా ఎవరు ఎక్కువ శ్రద్ధ చూపుతారు నీ మీద?
ఎవరు బాగా నేర్చుకోమని చెప్తారు నీకు డ్యాన్స్ అంటే?
డ్యాన్స్కి వెళ్ళమని, చదువుకోమని?
మమ్మీనా డాడీనా?
Great great.
సరే,
ఇంకా నెక్స్ట్ ఏమో వాళ్ళకు మీ ఫ్యూచర్ డ్రీమ్ ఏంది? నువ్వు డాక్టరా, ఇంజనీరింగా, ఏం చదువుకోవాలి? ఇక్కడ నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది నీ life future dream?
Doctor.
Oh, doctor. Good. Okay
Madhusudana sir.
sir, మీ అమ్మ ఈరోజు ఇంత పెద్ద రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఓకే,
ముఖ్యంగా మా పాప ఈ స్టేజ్ మీద డ్యాన్స్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా మన యొక్క భారతదేశ యొక్క సంస్కృతిని రవీంద్ర భారతి ఇంకా పెంపొందిస్తూ మంచి డెవలప్మెంట్ చేస్తూ మన యొక్క సంస్కృతిని కాపాడుతుంది. అందులో మా కూతురు భాగస్వామ్యం కావడము, మేము ఇందులో రావడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా పాప విత్ డ్యాన్స్తో పాటు ఎడ్యుకేషన్ పరంగా కూడా డెవలప్మెంట్ చేయాలనుకుంటుంది.
ఏం పేరు? ఓకే, ఏ పాటకు డ్యాన్స్ చేసాము? ఓకే, ఎన్ని నెలల నుంచి వెళ్తున్నావు క్లాస్కి, డ్యాన్స్ క్లాస్కి?
మీ గురువుగారి పేరేంటమ్మా?
3 years.
గురువుగారి పేరు, మీ గురువుగారి మాస్టర్ పేరు?
చిన్న పిల్లలు మన మాటలు ఉంటారు.
స్కూల్ పేరమ్మా? ఫ్యూచర్లో డ్యాన్స్ కంటిన్యూ చేయాలనుకుంటున్నావా? ఎడ్యుకేషన్ డ్యాన్స్ కంటిన్యూ చేస్తావా ఫ్యూచర్లో? ఓకే. ఇంకా ఫ్యూచర్ డ్రీమ్ అంటే మీరు ఏమవ్వాలనుకుంటున్నారు నెక్స్ట్? IAS. Okay, చాలు. ఓకే, ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేసావు? ఏ పాటకు పాట పర్ఫార్మ్ చేసావు ఈరోజు?
Mushika Vahana,
మోషిక వాహన. ఏ క్లాస్ అమ్మా?
third class.
మీ క్లాస్లో ఏ టీచర్ బాగా చెప్తుంది మీకు సబ్జెక్ట్లో? తెలుగా, ఇంగ్లీషా, హిందీ? ఓకే. ఈ
ఒక నిమిషం, ఈ నెంబర్ లేదన్నా చూడు, ఆయన వేస్తుంది.
Shanthaiah plus 8328. Okay,
ఇద్దరిని తీయరా?
ఇద్దరం తీస్తాము. అమ్మ, నువ్వు ఎప్పటి నుంచి డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నావు?
So 1 year.
1 year. Okay.
మీ గురువుగారి పేరేంటమ్మా?
మీ గురుగారి పేరేం పేరు?
Srilakshmi.
Srilakshmi. Dance క్లాస్కి స్కూల్స్కి టైమింగ్ ఎట్లా అడ్జస్ట్ అవుతుందమ్మా? ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్కి వెళ్తారా?
మీ పేరెంట్స్ సపోర్ట్ బాగా చేస్తున్నారా డ్యాన్స్ నేర్చుకోవడానికి? మీ పేరెంట్సే పంపిస్తున్నారా డ్యాన్స్ నేర్చుకోమని?
నెక్స్ట్ ఏ సబ్జెక్ట్లో నువ్వు బాగా చదువుకుంటున్నావు? ఏ తెలుగా, ఇంగ్లీషా, హిందీయా?
English.
English. ఏ స్కూల్ అమ్మా?
Kairos.
Okay okay.
Kairos Global School.
Next education and dance continue చేయాలని ఉందా? ఓకే. నువ్వమ్మా, నీ పేరు ఏం పేరు?
Dhatri Dikshita.
Okay. ఈరోజు ఏమన్నా పర్ఫామ్ చేసావా? చేయలేదా? ఎవరు మీ ఏమైతే అమ్మాయి మీకు? అక్క, చెల్లెలా? ఓకే. ఎట్లా చదువుకుంటుంది స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకుంటుందా? మీ చెల్లెలు మంచిగా చదువుకుంటుందా? నువ్వేమైనా సపోర్ట్ చేస్తావా? ఓకే, సరే అమ్మ. మీ అమ్మాయి ఈరోజు మంచి రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేసింది, మీకు ఎట్లా ఉంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మా పాపది ఇది ఫస్ట్ పెర్ఫార్మెన్స్ ఇక్కడ రవీంద్ర భారతిలో. చాలా సంతోషంగా ఉంది.
స్కూల్లో మంచిగా చదువుకుంటుందా?
బాగా చదువుతుంది.
మీకు స్కూల్కు అండ్ ఇది మన మామూలుగా డ్యాన్స్ క్లాస్ టైం ఎట్లా చేయగలుగుతాం?
స్కూల్ అలాగ 3:30 కల్లా అయిపోతుందండి. సో డ్యాన్స్ క్లాస్ 5:30 అవడం వల్ల మేనేజింగ్ అంతా బాగానే ఉంది. చాలా సపోర్టివ్గా ఉంది.
ఓకే. ఇలా ఫ్రెండ్స్ కానీ అందరు స్కూల్లో ఏమైనా పర్ఫార్మెన్స్ చేశారు ఇంతకుముందు?
లేదండి, ఇదే ఫస్ట్ పెర్ఫార్మెన్స్.
ఓ, స్టార్టింగే రవీంద్ర భారతిలో ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
స్టార్టింగ్ రవీంద్ర భారతి. చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ అండి. యాక్చువల్గా బేసిక్గా మా తాడేపల్లిగూడెం. ఇక్కడ జాబ్ పర్పస్ అది హైదరాబాద్.
భవిష్యత్తులో పిల్లలతో ఇలాగే డ్యాన్స్ కొనసాగిస్తారా మేడం?
కంటిన్యూ చేస్తాను, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను.
ఎడ్యుకేషన్, డ్యాన్స్.
మంచి రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేసింది, మీకు ఎట్లుంది? మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అంటే encourage చేయాలి ఇంకా పాప వాళ్ళు కూడా, ఇంకా అటు ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, అన్నీ పర్ఫామ్ చేయాలని నా కోరిక.
Okay okay, thanks.
బాగుంది, thank you. Encourage చేస్తున్న వాళ్ళ గురువు గారికి కానీ తాతయ్య వాళ్ళు కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
Okay, super. ఓకే.
భవిష్యత్తులో డ్యాన్స్ కొనసాగిస్తారా సార్?
కొంచెం కంటిన్యూ చేస్తాం, డ్యాన్స్ కంటిన్యూ చేస్తాం. ఇంకా స్పోర్ట్స్లో కూడా పంపించాలని రెండు రెండు కంటిన్యూ చేస్తాం.
స్పోర్ట్స్, ఎడ్యుకేషన్, డ్యాన్స్ మొత్తం కలిపి నేర్పిస్తారు.
మూడు. అవును.
Okay sir.
ఏం చదువుకుంటున్నావు? స్టడీ
First.
First, ఇప్పుడు సెకండ్కి వెళ్ళిపోతున్నావా? ఓకే. ఈరోజు ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేసామా?
Ruturaj.
Okay, సోలోనా కంబై అందరు కలిసా?
Solo.
Solo. Okay, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు డ్యాన్స్?
2 months.
Dance ఎప్పటి నుంచి వెళ్తున్నావు క్లాస్కి? 2 మంత్స్. 2 మంత్స్లోనే సోలో పాటకు పర్ఫార్మెన్స్ చేసావా? మీ డ్యాన్స్ మాస్టర్ పేరేం పేరు?
Anjali.
అంజలి. ఓకే, ఎంతమంది వెళ్తారు మీ క్లాస్లో?
15 members. ఎంత? 20 members.
Next Next dance continue చేస్తావా?
20 members. చెప్పు. అవును.
ఓకే, నువ్వమ్మా, నువ్వేం చదువుకుంటున్నావు? పేరు?
శ్రీయార్.
ఓకే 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 సార్, మీకు మంచి పర్ఫార్మెన్స్ చేసింది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి సాంస్కృతిక ప్రోగ్రామ్స్ అంటే మాకు చాలా ఇష్టం. మన దేశ చరిత్రను కాపాడుకోవడానికి కూడా ఇది ఒక మంచి ఉదాహరణగా మేము చాలా గర్విస్తున్నాం. Thank you.
Sir ఏం చదువుతున్నారు సార్? నెక్స్ట్ ఇట్లా ఇదే కంటిన్యూ స్టడీ అండ్ ఎక్కడ సార్ మీరు ఉండేది?
ఇది కంటిన్యూషన్ చేస్తామండి.
ఎక్కడ సార్?
మరి నిర్మల్.
నిర్మల్. ఓకే, మీ మాస్టర్ పేరు ఏం పేరు సార్? అకాడమీ పేరు ఏం పేరు?
అది అంజలి గ్రూప్ అకాడమీ.
అంజలి. మేడం, మీ అమ్మాయి ఈరోజు రవీంద్ర భారతిలో ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేసి మీకు ఎట్లా
చాలా సంతోషం.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇదే కంటిన్యూ చేస్తారు స్టడీ అండ్ ఇది మీరు ఎట్లా సహకరిస్తారు మీ స్కూల్కు అండ్ పర్ఫార్మెన్స్ ఇది డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి?
చాలా పాపకి టైం టేబుల్ ప్రకారం సపోర్ట్గా ఉండి మోటివేట్ చేయడానికి
ఓన్లీ డ్యాన్స్ అని ఇంకేదైనా పర్ఫార్మెన్స్ ఇంకేదన్నా?
Karate activities, other activities కూడా.
okay okay
Darshika.
Okay, ఏం చదువుకుంటున్నారు?
6th class.
Okay, ఎప్పటి నుంచి డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు?
Songs songs
dance ఎప్పటి నుంచి సాంగ్స్ ప్రాక్టీస్ చేస్తున్నామా?
songs.
5th class start అయినా.
ఓకే, ఈరోజు ఏ పాట పాడావా ఈరోజు రవీంద్ర భారతిలో?
చక్కని తల్లికి చాంగుబల పొలని దోపరికి.
ఓ, ఇంత పెద్ద రవీంద్ర భారతిలో మంచి పాట పాడినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
గ్రేట్ఫుల్గా.
గ్రేట్. నీకు ఈ వైపు రావడానికి మీ తల్లిదండ్రులు మీకు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు?
బాగానే.
ఓకే, నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి? అంటే డ్యాన్సా, పాటలు పాడడమా, education, Singing?
singing.
Okay, good. ఏం
అంటే ఫ్యూచర్లో మంచి సింగర్ కావాలనుకుంటున్నావు, అంతేనా?
అమ్మ, మీ అమ్మాయి
మనవరాలు.
మనవరాలు ఎట్లా చదువుకుంటుంది? ఎట్లా పాటలు పాడడానికి వెళ్ళడానికి స్కూల్కి ఎట్లా కంపేర్ చేస్తుంది టైము?
టైము అందులో స్కూల్లోనే చెప్తారు. చిన్నప్పటి నుంచి నాకు కూడా బాగా ఇష్టం అన్నమాట.
జస్విత, నేను 10th class చదువుతున్నాను. మాది సిరిమువ అకాడమీ. మా గురువు గారు శ్రీ అను గారు. నేను ఇక్కడ రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారమ్మా?
దాదాపు 2 ఇయర్స్ నుంచి.
ఇది మొదటి పెర్ఫార్మెన్సా? లేకపోతే ఇంతకుముందు మీరేమన్నా డాన్స్ పెర్ఫార్మెన్స్ చేశారా?
ముందు నేను చేశాను.
చేశారు. మీరు ఇప్పుడు డాన్స్ ఇలా నేర్చుకోవడానికి మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఏ విధంగా ఉంది?
వాళ్ళు నాకు చాలా బాగానే సపోర్ట్ చేశారు.
హ్మ్.
వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు. ఒకవేళ నేనేమైనా తప్పులు చేస్తే వాళ్ళు అలా కాదు ఇలా చెయ్యి, నెక్స్ట్ టైం ఇంకా ఇంప్రూవ్ చేయమని చాలా సపోర్ట్ చేశారు నాకు.
ఇప్పుడు డాన్సు, ఎడ్యుకేషన్ 2 ఎలాగా బ్యాలెన్స్ చేస్తున్నారు? అంటే డాన్స్ నేర్చుకోవాలి, అటు స్కూల్‌కి కూడా వెళ్ళాలి కదా!
కంటిన్యూ అవుతారా లేదంటే
2 ఎలాగా టైం ఎలా కలుస్తుందంటారు టైం?
ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా బ్యాలెన్స్ చేయొచ్చండి.
ఓకే.
ఏదైనా చేసేయొచ్చు. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ ఉందంటే దానికి ఒక వాల్యుబుల్ టైం అనేది దానికి స్పెండ్ చేస్తాను.
హ్మ్.
నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉందంటే నేను కొన్ని రోజులు డాన్స్ క్లాస్కి లీవ్ తీసుకుని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను.
ఓకే.
అలా ఒకవేళ ఇది ప్రోగ్రామ్ ఉందంటే కొన్ని రోజులు స్కూల్కి లీవ్ అయినా పెడతాను, లేకపోతే కొంచెం గ్యాప్ తీసుకుని దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటాను.
ఫ్యూచర్‌లో ఏమవుదాం అనుకుంటున్నారు? డాన్సర్ లేకపోతే మీది ఒక యాంబిషన్ ఉంటది కదా!
ఫ్యూచర్ డ్రీమ్?
ఏమవుదాం అనుకుంటున్నారు?
డాక్టర్.
డాక్టర్. ఓకే.
సార్ మీరు మాట్లాడతారా? NEWS 8 sir. వస్తుందా న్యూస్లో?
Vishishta.
Okay, ఈరోజు ఏ పర్ఫార్మెన్స్ చేసావు?
Narayana Namo Namo.
Okay, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు డ్యాన్స్?
1 year.
1 year. ఏ ఏ పాటకు చేసావు ఈరోజు? ఏ పాటకు చేసావు?
Narayana
సోలోనా లేదంటే కమాండా?
group.
Group. Okay, మీ డ్యాన్స్ మాస్టర్ పేరేం పేరు? డ్యాన్స్ మాస్టర్ నేమ్, మీ టీచర్ పేరు?
Manjula.
Okay, అంటే భరతనాట్యమా? ఏం నేర్పిస్తుంది మీ మేడం?
Kuchipudi.
Kuchipudi. ఇంకా ఏం చదువుకు? ఎన్నో క్లాసు? 5th class. ఏ స్కూల్ అమ్మా?
Saint Ann's High School, Secunderabad.
Good. మీరు మేడం ఏ పాటకు మీరు చేశారు?
మేము తందనానా పాట పైన డాన్స్ చేసాము.
ఎప్పటి నుంచి డ్యాన్స్ మీరు?
ఒక 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ నుంచి. 1 ఇయర్ నుంచి అప్పుడే రవీంద్ర భారతిలో. ఓకే, మీరు మేడం?
మేము తందనాన పాటకే వేసామండి.
ఓకే, సో కంబైండ్ అందరు కలిసా. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు డ్యాన్స్?
మేము 4 ఇయర్స్ అయింది.
4 ఇయర్స్ నుంచి. ఏం చదువుకుంటున్నారు?
నేను టీచర్ జాబ్ చేస్తున్నాను.
Teacher job. మీరు మా ఏం చదువుకుంటున్నారు?
10th.
10th class. ఏ స్కూలు?
Saint Ann's.
ఇంత పెద్ద రవీంద్ర భారతిలో మంచి పర్ఫార్మెన్స్ చేశారు కదా మీరు, మీకు ఎలా ఉంది?
Okay, thank you. Your sir?
నేను ప్రణవ్, నేను కూడా తందనాన గ్రూప్ నుంచి.
ఏం చేస్తున్నారు మీరు?
నేను diploma third year, artificial intelligence.
Okay, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు డ్యాన్స్?
నేను ఈ ఇయర్ మార్చ్లో జాయిన్ అయ్యాను.
ఓకే, డ్యాన్స్ కాకుండా ఇంకేమైనా యాక్టివిటీస్ మీకు ఏమి interest?
Normal tennis.
Thank you.
Thanks మా గురుగారికి చెప్పుకోవాలి, ఇంత రవీంద్ర భారతిలో ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you.
Okay.